శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారి శుభ సంకల్పంతో మొదలుపెట్టిన పనులతో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. కోరుకున్నది దక్కుతుంది. ఇప్పుడు చేసే పనులు శాశ్వతమైన ఫలితాన్ని ఇస్తాయి. అదృష్టయోగముంది. అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. కోరికలు ఒక్కొక్కటిగా పూర్తి అవుతాయి. ధర్మబద్ధంగా పనిచేయండి, కోరుకున్న ఫలితం వస్తుంది. కృషికి రెట్టింపు అభివృద్ధి ఉంటుంది. ధైర్యం చాలా అవసరం. ఉత్సాహాన్ని తగ్గనివ్వద్దు. శక్తికి మించి కష్టపడాలి. కుటుంబ సభ్యుల సూచనలు అవసరం. ఉద్యోగరీత్యా మిశ్రమ ఫలితం ఉంటుంది. వ్యాపారంలో తెలియని సమస్య ఎదురవుతుంది. పనికి దూరంగా ఉండేలా చేసేందుకు పలు విషయాలు మిమ్మల్ని ప్రోత్సహిస్తాయి. చుట్టూ జరుగుతున్న విషయాల పట్ల పరధ్యానంలో పడకుండా అన్ని అంశాలపై దృష్టి పెట్టడం శ్రేయస్కరం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కొందరు ప్రయత్నిస్తారు. అయితే మీరు చేస్తున్న పనిని కొనసాగించండి. గొడవలు, వివాదాలకు దూరంగా ఉండకపోతే మానసిక ఆందోళన పెరుగుతుంది. బంధువులతో కలిసి విందుల్లో పాల్గొంటారు. విద్యార్థులు శ్రమ మీద రాణిస్తారు. రాజకీయాలు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. విశ్రాంతి అవసరం. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కొన్ని ప్రధాన సమస్యలు సైతం తీరుతాయి. భూములు, వాహనాలు, నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంటి నిర్మాణ యత్నాల్లో ముందడుగు వేస్తారు. కోర్టు వ్యవహారంలో సానుకూల సంకేతాలు వస్తాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఇల్లు కొనే ప్రయత్నం చేస్తారు. మంచి పరిచయాలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. భార్య పిల్లలు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తారు. ఉద్యోగంలో అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. పరిచయాలు మరింత పెరుగుతాయి. పాత సంఘటనలు గుర్తుకొస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో పురోభివృద్ధి. సన్నిహితుల సాయం అందుతుంది. ధన వస్తు లాభాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం శంకత్తు మోచన్ మహానాష్టకం పఠనం ప్రేమ సంబంధాలు మెరుగుపరుస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.